అలా చేసి
గుణపం కావాలంటే గుణపం.
ఫోటో చేస్తానండి. ఏ తీసినా ఏ ఇటు.
తీసే తీసే ఫోటోలు బాగా పడాలా.
దగ్గర లైన్ సార్.
ఏం లేదు, కాలు హెత్తరాడు కంగారులో పడి.
నీ కన్నే చేస్తా.
మీరంటే ఉన్నట్టుండి చేస్తారమ్మా, మాకు డబ్బులు దొరకరుగా.
ఇంకా రాలేదా?
ఏమన్నా ఇవ్వాలి ఒక వైపు
ఏ
పోమా. అయ్యా పోమంట. అయ్యా.
ఏ కాలు పాము.
ఏం చేసారంట? భయపెడతారు కదా, భయం
పోమనుకోన్నాడు.
పిల్లడు.
నాకు భయం మీద పోమన్నాడు.
ఈ రోజు హాలిడే కదన్నా, ఈ రోజు దిగినా మనం ఫోన్ చేయరంట. రేపు పొద్దునే ఫోన్ చేస్తే సరే సరే, లేకపోతే రేపు ఈవినింగ్ వాళ్ళే కనుక్కుంటారు. రేపు ఆఫ్టర్నూన్ వాళ్ళు ఫోన్ చేసి అసలు ఏంటి సమస్యని కనుక్కుంటారు.
ఇక్కడ కొన్ని వేయాలండి. ఏండి మీరు మాపులు తెస్తున్నారండి, పక్కలు తెస్తామని ఇద్దరు కుర్రోళ్ళు పంపండి.
ఏరి
మావిడ
పంపుతారండి.
ఇంకోటి.
చెప్పిన సరస్వతి గారు స్వార్థ ప్రకటించండి. లేకపోతే ఇది కిందది ఏమన్నా యెహోవా దుర్కాలము ఆయన అడగండి బూదిగంధ వస్త్రాలు రక్షణ ఉందన్న, అది ఓకేనా? యేసుక్రీస్తు అన్నది వెనక మాట్లాడితే ఆగు తమ్ముడు మాట్లాడుతున్నా. రెండు మడతల కింద మడతెట్టేసి ఆ వాక్యం మాత్రం వచ్చేలాగా పెడదామన్న. మీరు మెల్లగా స్టేజ్ మీద
అయ్యేదాకా ఇలా తిరుగుతుంది, తిరుగుకుంటా టాబ్లెట్ వేసుకుని తిరుగుతుంది. ఇప్పుడు బుడగల సెట్టింగ్ ఏమైనా ఉందా తమ్ముడు?
నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్య.
నజరేతు ఊరిలో వాక్యమే శరీరధారి అయి వచ్చిన రాజాది రాజును చూద్దామురా రండి, బాలుడైన యేసును చూడగరా రండి, రాజాది రాజును చూడగరా రండి, బాలుడైన యేసు. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టెను, యూదా రాజుగా భూమిలో ఉదయించెను. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టెను.
యూదా రాజుగా భూమిలో ఉదయించెను. యోనా కంటే శ్రేష్ఠుడు, యోహాను కంటే దేవుడు. యోనా కంటే శ్రేష్ఠుడు, యోహాను కంటే దేవుడు. నరుడిగా వచ్చెను, ఇలలో జన్మించెను. నరుడిగా వచ్చెను, ఇలలో జన్మించెను. పశువుల శాలలో పవళించెను, పశువుల శాలలో పవళించెను. బెత్లెహేములో నజరేతు ఊరిలో, బెత్లెహేములో నజరేతు ఊరిలో వాక్యమే శరీరధారి అయి వచ్చిన రాజాది రాజును చూదమురా రండి, బాలుడైన యేసును చూడగలరండి. రాజాది రాజును చూదమురా రండి, బాలుడైన యేసును చూడగలరండి. బంగారు సాంబ్రాణి బోలములను ఇచ్చి, గొల్లలు జ్ఞానులు యేసుని చూచి, బంగారు సాంబ్రాణి బోలములను ఇచ్చి, పరలోక సైన్య సమూహము పాటలు పాడి సంతోషించి, పరలోక సైన్య సమూహము పాటలు పాడి సంతోషించి, యేసును చూచెను ఇలలో ప్రకటించెను, యేసును చూచెను ఇలలో ప్రకటించెను. రక్షకుడు నేడు ఉదయించినాడని, రక్షకుడు నేడు ఉదయించినాడని. బెత్లెహేములో నజరేతు ఊరిలో, బెత్లెహేములో నజరేతు ఊరిలో వాక్యమే శరీరధారి అయి వచ్చిన రాజాది రాజును చూదమురా రండి, బాలుడైన యేసును చూడగలరండి. రాజాది రాజును చూదమురా రండి, బాలుడైన యేసును చూడగలరండి. బెత్లెహేములో నజరేతు ఊరిలో, బెత్లెహేములో నజరేతు ఊరిలో వారధారి అయి వచ్చిన రాజాది రాజును చూదమురా రండి, బాలుడైన యేసును చూడగలరండి. రాజాది రాజును చూడగలరండి, బాలుడైన యేసును చూడగలరండి.
గుడారాన్ని విడిచిపెట్టి విడిపోతాం. దాన్ని విడిపోయే దాన్ని మనం ఏమంటామంటే మరణం అని చెప్తాం. అర్థమవుతుందా? కనుక మరణానికి అవతలున్న కారణాలు కన్నా మరణానికి అవతలు ఉన్నటువంటి కారణాన్ని మనం ఎక్స్పోజ్ చేయాలి. ఎందుకని అసలు మనం నమ్మిన దానికి అసలు సబ్జెక్ట్ అంతా అవతల ఉందండి. అసలైన కారణం అవతల ఉందండి. అసలైన భవిష్యత్తు అవతల ఉందండి. చూడండి, అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 23వ వచనంలో ఎలా చెప్పబడింది? దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేసి చంపితిరి అని రాసున్నారు. కనుక భవిష్యత్తు జ్ఞానాన్ని అనుసరించి, భవిష్యత్తు అంటే లోకానికి తెలిసినంతవరకు అంటే ఈ లోకంలో బ్రతికేటువంటి కాలం ఏదైతే ఉందో ఆ మిగిలిన కాలంలో జరగబోయేదాన్ని భవిష్యత్తుగా వాళ్ళు పిలుస్తారు. జనరల్గా మనం కూడా అలాగే పిలుస్తున్నాం. కానీ విషయం ఏంటి, ఇక్కడ మనకు బైబిల్ మనం నమ్మాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? యేసుక్రీస్తుని రక్షకుడు మనం స్వీకరించాల్సిన అవసరం ఎందుకు?
చేస్తారు కదా. లేదండి పెరుగు.
ఏంటండి? ఏమన్నా స్కామ్ చేస్తున్నా?
మంచిదండి. సభ ముగించబడింది. సహకరించిన వచ్చిన మీ అందరికీ నా